ఏం తెచ్చి
హాయ్ ఫ్రెండ్స్,
మళ్ళీ చెప్పు హాయ్.
హాయ్ ఫ్రెండ్స్.
ఇందాక మొఖం సరిగా పడలేదు. అది ఏ ఏం తెచ్చేటి?
ఓహో, అందుకా స్పెషల్ అన్నమాట ఇది.
ఆడావిడ ఎక్కువ ఉంటుంది.
హడావుడు కాదు, క్యూరియాసిటీ,
అంటే ఏంటి? ఎతుకు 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 ఇంకా ఎతుకు.
ఆతృత.
క్యూరియాసిటీ ఆతృత రెండు ఒకటేనా?
ఎలా ఎలా నేను మామూలుగా చెప్పాను.
రెండు ఒకటేనా? నాకు తె ఓ
ఏంటి
యా పొంగడాలనుకుంటున్నాను నేను.
గారెలని అనర్లే, ఇందులో మధ్యలో కన్నం లేదు దీనికి.
ఇయ్యే vadalu
వడలా.
రెండు ఒకటే.
కానీ ఇందులో ఇంకో స్పెషల్ ఉంది.
ఏంటి?
ఇందులో
ఓ నోట్లో నీళ్ళు ఊరిపోతున్నప్పుడే నాకు పౌడర్ కూడా తెచ్చినట్టున్నా.
ఏం బార్డర్,
అదే నంచుకుని తింటారు కదా అది. చిన్నోడు ఇంకా రాలేదు ప్రైవేట్ నుంచి.
ఇది స్పెషల్. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. ఆగా నా చేతులు ఎట్టు.
నీ చేతిలోనే పెడుతున్నాను బాబు. అద్దుగో ఈ పొడి నంచు, ఈ పొడితో ఇది ఎలా నంచుకుని తింటే భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత ఏటయ్యి అన్నీ ఉన్నాయి.
తప్పదు కదా, ఇది గుర్రం గుడ్డితేనే దాన తప్పదు అన్నట్టు
గొర్రె
మన దగ్గర డబ్బులు లేకపోయినా పిల్లలకి ఏదో పెట్టాలి కదా.
ఏదో ఒకటి తెచ్చి పెట్టాలి కదా పిల్లలకి.
కానీ ఏదేమైనా గట్టికి దేవుడు మనల్ని బాగా చూస్తున్నాడు.
అంతే.
అది అమ్మా ఓయ్ చింతలే.
మేడ మీద తెచ్చిన బట్టలు అలా పెట్టాను, ఇంకా కొంచెం తడుగు ఉంది కదా దండం మీద ఆరేద్దామని. అందు మీదకి ఎక్కువ కూర్చుని రాసుకుంటుంది.
బాగుందా
ఆహా, ఏంటది
డిజైన్?
డిజైన్ అమ్మా పే పాటలు రాయకుండా డిజైన్ రాసుకుంటున్నావు.
అమ్మ చింతలు అది చేస్తుంది కాదా? ఇగో ఈ ఏం చేయను, ఎలా పట్టుకున్నా నేను ఒలింపిక్స్లో దీపం ఎలా పట్టుకున్నట్టు.
ఏంటి ఏంటయ్యి? ఓకేనా?
బ్యాగ్ ఇంకా బోర్డు ఉంది ఇందులో.
అదే వెనక చూపించు.
నీకు రెండు, అమ్మకి రెండు, అన్నకి రెండు, ఆరు.
నీకు
మరి నీకు
నేను తిన్నా.
ఆశమ్మా ఎప్పుడు ఇంక మన గురించికే. డాడీ తినేస్తారు, ఇప్పుడు నేను తిన్నాక ఇవాళ.
ఏదో నాటకం వద్దులే,
మన ఇద్దరు మన ఇద్దరు సరికొట్టి తినచ్చు మరి.
ఏ నాకేం అక్కర్లేదు, నేను తిన్నా.
కుదరదు అలాగా.
దా అదే బుజ్జి.
ఏంటి ఇందులో నుంచుకోవాలా?
ఏంటి
నేను
ఇదిగో ఇందులో నంచుకో,
ఇందులో కొంచెం ఉంచుకో. అసలు అసలు చూడు, టేస్ట్ చూడు అంటే ఇచ్చా చూడు, సూపర్ ఉంటుంది.
కొంచెం నంచుకో.
బాగుందా? బాగుందా?
బాగుంది కానీ పచ్చిమిరపకాయ ఉంటుంది ఏంటో.
అందులో పచ్చిమిరపకాయలు ఉండవు, నేను ఏమనలేదు అందులోను. లేవమ్మా, ఉల్లిపాయ అది అది కొత్తిమీర.
ఏం కూర వండాను తెలుసా నేను ఇప్పుడు?
ముచ్చుకోరా.
మిచ్చిరి కూర.
పర్లేదు, మరి ఏం చేస్తాం,
ఆ మిచ్చిరి కూర అంటే మా ఆయనకి అస్సలు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. ఇంకోండి చూపిస్తాను చూడండి.
నచ్చదు.
మిచ్చిరి కూర వండాను అనమాట. ఉల్లిపాయలు ఉన్నాయి, అందుకే పది రూపాయలు మిచ్చిరి తెప్పించి మిచ్చిరి కూర వండాను అనమాట ఈరోజు. ఏంటి సీక్రెట్లు ఏంటి?
మేమిద్దరం కలిపి తినేస్తున్నాం.
సరే అయితేనే
నా చీజలు పీకేస్తున్నా, ఇలా పట్టుకుని ఉండిపోనా.
హాయ్ ఫ్రెండ్స్,
ఇవి అయితే చిన్నోడికి ప్రైవేట్ నుంచి వచ్చిన వెంటనే తింటాడు. ఈరోజు అయితే గారెలు తెచ్చాడు ఫ్రెండ్స్ మా ఆయన. అప్పుడప్పుడు ఏదో ఒకటి తెచ్చి పెడుతూ ఉండాలి కదా.
Evening snacks
evening snacks లేదు, మిడ్ నైట్ snacks లాగా ఉన్నాయి.
night night
time ఎనిమిదో ఎనిమిదో అవుతుంది ఇప్పుడు.
time time ఎనిమిది అయిపోయిందా?
తిను
నేను తిన్నా.
తినుదా,
చిన్న ముక్క గిల్లు ఒక గారెలు అంతనే తిన్నా, అంతనే తిన్నా.
పట్టుకో ఈ ముక్క తిను.
చిన్న ముక్కటి చాలు. చిన్న ముక్క అంటే ఎంత ముక్క వేసింది చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను.
అమ్మ టేస్ట్ ఎలా ఉంది చెప్పమ్మా, నువ్వు చిన్నపిల్లల దేవులతో సమానం కదా, చెప్పు.
ఎందుకు అలా చూస్తుంది అనుకుంటున్నారా? నిన్న ఆ డాడీతో వాదించింది. అమ్మ డాడీతో అలా వాదించొచ్చా అంటే నేనేం తప్పు మాట్లాడలేదు, చిన్నపిల్లలు దేవుడితో సమానం, అందుకే నేను ఇలా మాట్లాడుతున్నాను అంటున్నా.
ఏ విషయంలోనూ
ఏ విషయం నాకు అది అసలు మ్యాటర్ గుర్తులేదు, అందుకని డైలాగ్ ఒకటే గుర్తుంది. నీకు సర్ప్రైజ్ చెప్పేసావా చిన్నోడికి?
అదే ఓకే, ఏదో పప్పులు తెచ్చుంటారు.
నీకే
అప్పలు కాదే, సర్ప్రైజ్ అది.
గారెలు బోర్లు
సర్ప్రైజ్.
గారెలు
హాయ్ చెప్పు చిన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడే ట్యూషన్ నుంచి వచ్చాడు ఫ్రెండ్స్ బాబు అయితేనే. ఇంకోండి ఆడు ఆడు వంతు పప్పులు ఆడుకుంటూ ఇచ్చేసాం.
ముక్కట్టాలా చూసేవారికి
మొక్కట్టాల చూసే వాళ్ళకి ఏటమ్మా,
చూసి వాళ్ళకే మనం ముక్కట్టలు కదా.
చూసి వాళ్ళకి మొక్క కట్టాలంటరా. అయిట్రు ఏలు ఎడతాడు ఏలు చిన్న మొక్క.
వెళ్ళు మీ అన్నయ్య కదమ్మా.
చాలా మంచిగా చిన్న ముక్క.
లేకపోతేనే ఆడొచ్చేదాకా ఆగాలి కదా అప్పుడు.
ఆహా
బాణయ్యా. ఇప్పటి వరకు చూసిందంతా రాత్రి షూట్ చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉదయం తెల్లారిన వెంటనే స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్ మళ్ళీని. ఇంకోటి మేము వేసిన కలబంద అయితే కొంచెం కొంచెం పెరుగుతుంది.
ఎంతది
ఇరవై
పప్పలకా?
పప్పులకా.
బాయ్.
Bye.
బంద్ అయిపోతుంది, రాత్రి మూటలు వచ్చేస్తుంది ఎటుగానే వర్షం. అదేమ్మా లోనికి వెళ్ళిపోయావు? చింతలు ఏమైనా రాసుకుని ఉన్నాయా? ఏమైనా రాసుకుని ఉన్నాయా? చిన్నాడు రేయ్ లేగు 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 లేగాల, స్కూల్కి లేట్ అయిపోద్ది. లేగు లేచి మొహం కడేసుకోమ్మ. పులిహార చేశాను ఫ్రెండ్స్ ఈరోజు. కొంచెం చింతపండు వేసి ఎండుమిరపకాయలు వేసి, కరివేపాకు అయితే లేదు.
Hi friends.
Hi friends.
స్కూల్కి రెడీ అయ్యారు.
Bye friends.
తినండి అయితేనే మీకు బ్యాగుల్లో కంచాలు అన్నీ పెడతాను ఈ లోపలనే. ఓకే ఫ్రెండ్స్, పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేసేసాను. పులిహోర చేశాను కదా, తిన్నారనమాట. స్కూల్కి టైం అయిపోతుంది, మేము వెళ్ళిపోతాము అనేసి అంటున్నారు. మరొక మంచి వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.
Bye friends.
Bye friends.
Bye friends.
వెళ్ళండి.